పదవ బహుమతి మొత్తం తొమ్మిది బహుమతులని పాంప్లెట్ ద్వారా సమాచారం తెలియజేయడం జరిగింది రైతు సోదరులకి. మొత్తం ఈ రోజు మన పోటీకి పది జతలు వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా నిరుత్సాహపడకూడదని మంచి ఉద్దేశంతో కమిటీ వారు పదవ బహుమతిని కూడా ఏర్పాటు చేశారు. పదవ బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని నాగండ్ల అప్పారావు గారు నాగండ్ల అప్పారావు గారు తిమ్మాపురం వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని కూడా ఈ కార్యక్రమాల్లో
ఆదివారం ఉదయం ఏడు గంటలకు గణపతి హోమం, పంచామృతాభిషేక మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కోలాట ప్రదర్శన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు, భక్త మహాశైలందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొని.
ఆశీస్సులు అందరికీ కూడా ఉండి రాబోయే సంవత్సరంలో కూడా మంచి బహుమతులు బహుకరించి ఆ స్వామివారి కృపకు పాత్రలయ్యి విఘ్నేశ్వర స్వామివారి పశు ప్రదర్శన కమిటీ వారందరూ కూడా ప్రతి ఒక్కరికి బహుమతులు బహుకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నారు. తొమ్మిదవ తేదీ మహాన్నదాన కార్యక్రమం, స్వామివారి అభిషేక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ రోజు కూడా ఈ కార్యక్రమాలు పాల్గొనవలసి జతగా ప్రదర్శనకు వస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆ ముందు వస్తున్నటువంటి గిత్త మైలు గిత్త జయసింహ, వెనక వస్తున్నటువంటి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ గిత్త లెజెండ్, లెఫ్ట్ సైడ్ గిత్తను పట్టుకొస్తున్నటువంటి వారండి ఆర్కే ఆర్కే గారు, అత్తోట రామకృష్ణ చౌదరి గారు. మంచి పశు పోషకులు. తక్కువ టైంలో ఎక్కువ జతలు, నాకు తెలిసి సుమారుగా ఇరవై ఆరు గిత్తలు ఖర్చులు ఇవన్నీ కూడా వారు పదిహేడు గిత్తలు కూడా పోషిస్తూ ప్రతి ఒక్క పోటీలో కూడా ఏ బహుమతి వచ్చిందని కాదు ముఖ్యం, మనం పాల్గొన్నామా లేదా, మన యొక్క జతల ప్రదర్శన ఇచ్చాం.